జనసేన పార్టీకి సంబంధించినంత వరకు నలుగురు పేర్లు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
ఆ నలుగురికి ఛాన్స్ దక్కొచ్చు అని చెప్పి జనసేన పార్టీ వర్గాల్లో ఎక్కువ చర్చ జరుగుతూ ఉంది.
హ్మ్.
అయితే ఈ ఎంటైర్ మొత్తం ఎపిసోడ్లో ఒక ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్లో ఉండేటువంటి అవకాశం తక్కువ.
హ్మ్.
కేంద్ర మంత్రివర్గంలోకి ఆయనకి ఇప్పటికే సంకేతాలు వచ్చినట్లుగా సమాచారం. కేంద్ర మంత్రివర్గంలోకి పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ స్థాయి హోదాలో వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది అనేది అందుతున్న సమాచారం.
హ్మ్. ఓహ్!
అంటే ఆయన కేంద్రంలో ఉండబోతారు అని.
హ్మ్.
అదేవిధంగా ఎవరైతే నారా లోకేష్ కూడా ఇప్పుడుండేటువంటి క్యాబినెట్లో ఉండకపోవచ్చు అని.
హ్మ్.
నారా లోకేష్ పార్టీకి సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలని తీసుకొని నడిపించాలి అనేటువంటి దాంట్లో ఆయన ఆలోచనతో ఉన్నారు అనేది కూడా నడుస్తుంది.
అవును. హ్మ్.
అంటే ఇద్దరు మెయిన్ పిల్లర్స్, అంటే చంద్రబాబు నాయుడు గారు సంబంధించినటువంటి దీంట్లో తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ క్యాబినెట్లో ఉంటారు అనేటువంటిది ఉన్నప్పటికీ, కానీ ఆయన ఢిల్లీకి వెళ్ళొచ్చు. ఆయన కూడా కేంద్ర మంత్రిగా, అంటే ఇప్పటికే ఢిల్లీ వైపు ఆయన చూపు ఉంది, ఢిల్లీ గురించి ఆలోచిస్తున్నాడు, ఢిల్లీ మీద ఆసక్తి కనపరుస్తున్నారు అనేటువంటి నేపథ్యంలో ఆయన కూడా ఢిల్లీలోకి వెళ్ళేటువంటి అవకాశం, కేంద్ర మంత్రిగా వెళ్ళేటువంటి అవకాశాలపైన కూడా కొంత చర్చ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదైతే ఇంతవరకు వాస్తవ రూపం రాలేదు. కానీ లోకేష్ గారు క్యాబినెట్లో ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, కానీ ఆయన పార్టీ వరకు పార్టీ నిర్మాణాన్ని, పార్టీకి సంబంధించినటువంటి వర్క్ స్ట్రాటజీని ఈసారి క్లియర్గా చెయ్యాలి.
పార్టీ మీద. హ్మ్. హ్మ్.
గతంలో క్యాబినెట్లోకి వెళ్ళి చేసిన దానికంటే ఇప్పుడు బయట పార్టీ నుంచి ఎక్కువ చేయాలనేటువంటి దాంట్లో ఉన్నారు అనేటువంటిది ఒకటి నడుస్తూ ఉంది.
హ్మ్.
కాబట్టి వాళ్ళిద్దరు ఒపీనియన్స్ అట్లా ఉన్నాయి. కానీ అది పక్కన పెడితే